నమస్తే, welcome to Hit T V. మరికొద్ది రోజుల్లో ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఆల్రెడీ ప్రచారాలు ముగింపు దశ కూడా చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో కొడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో ప్రసన్న కుమార్ రెడ్డి తనయుడు రజిత్ రెడ్డి ఈరోజు ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజలతో మమేకమవుతున్నారు. అంటేనే నల్లపరెడ్డి కుటుంబానికి ఒక కంచుకోట లాంటిది. మరి ఈసారి కూడా ఆ కుటుంబమే ఆ కోవూరు నియోజకవర్గంపై తమ జెండా ఎగరవైపోతుంది. ఒకసారి అంత మాట ప్రయత్నం చేద్దాం. సో ఎలా ఉంది సార్, ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? మరొక వైపు టీడీపీ కూడా కొత్త ఎజెండా ప్రకటించి మేము కూడా ఖచ్చితంగా మాదే అంటున్నారు. మరి ఎలా చెప్తారు దీన్ని?
ప్రజలైతే మేము ఇంటికి వెళ్ళి ఓటు అడిగినప్పుడు వాళ్ళు మా పాంప్లెట్ చూసి జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దులు పెట్టుకుంటున్నారు, ఆయనను చూసి కళ్ళకద్దుకుంటున్నారు, ఇలాగా నా బిడ్డ, నా అన్న, నా తమ్ముడు అనుకుంటూ. అంతకంటే ప్రజల నుంచి ఇంకేం ఆశించాలి మేము? వాళ్ళు ఎందుకంత ప్రేమ చూపిస్తున్నారు? వాళ్ళకి మేము మంచి చేసాం కాబట్టే వాళ్ళు మమ్మల్ని అంత బాగా ఆశీర్వదిస్తున్నారు మమ్మల్ని. అదే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు మాదే అధికారం అని ధీమాగా ఉన్నారు. గత ఎన్నికల్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో నాకు నూట ముప్పై సీట్లు వస్తాయని చెప్పి చంద్రబాబు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఏమైంది? ఇరవై మూడు సీట్లు వచ్చాయి. ఈసారి అవి కూడా రావని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే గత గత ఎన్నికల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని చెప్పి ఓట్లేశారు. ఇప్పుడు చేశాడు కాబట్టి లాస్ట్ టైం వచ్చిన వన్ ఫిఫ్టీ వన్ కంటే కూడా ఎక్కువ సీట్లు వస్తాయని మేము నమ్ముతున్నాము.
సార్, ఈసారి జరిగే ఎలక్షన్స్ డబ్బుకి ప్రజాభిమానానికి జరుగుతున్న పోటీ అనుకోవచ్చా?
ఖచ్చితంగా డబ్బులతోనే వస్తున్నారు. ఐదు వేలు పదివేలు ఇస్తామని ఓటుకి, అలాగే నాయకుల్ని పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, మూడు కోట్ల దాకా కూడా కొంటున్నారు. గొర్రె అదేంది సంతలో పశువుల్ని కొన్నట్టు కొంటున్నారు. మనం మనుషులమా పశువులా అని చెప్పి ఒకసారి ఆలోచించుకోండి. సో డబ్బులకైతే ప్రజలు అమ్ముడు పోరు, నాయకులు ఎవరు అమ్ముడు పోతారు. కానీ మా కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు, మా కోవూరు నియోజకవర్గ ప్రజలైతే ఎప్పుడు కూడా అమ్ముడు పోరు. గతంలో కూడా చూశారు, నాన్నగారి మీద పోటీ చేశారు, కోటి పెద్ద పెద్ద కోటేశ్వర్లు పోటీ చేశారు, తరిమి తరిమారు ఇక్కడ నుంచి బయటికి. ఇప్పుడు కూడా అదే జరుగుద్ది. జూన్ నాలుగో తేదీ చూస్తారు మీరందరూ. ఇక్కడున్న ప్యాకేజ్ స్టార్లు చెన్నైకి వెళ్ళిపోతారు, బెంగళూరు, అస్సాము, ప్రతి వాళ్ళైతే ఆఫ్రికా, ఆస్ట్రేలియా, దుబాయ్లకి జంపు. ఇక్కడ ఎవరు ఎవరు కనిపించరు. ఇంకా
సార్, ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి దాదాపు ఆరు టర్మ్స్ అంటే ఆరు సార్లు ఎమ్మెల్యే కోవూరు నియోజకవర్గానికి. మరి ఆయన ఢీకొట్టడం అంటే అంత ఈజీ అయ్యే విషయం అనుకుంటారా? దాన్ని ఎలా చూడొచ్చు మనం అసలు?
డబ్బుతో రాజకీయం చేద్దాం అనుకుంటున్నారు, డబ్బుతో ఏదన్నా కొనొచ్చు అనుకుంటున్నారు. ప్రజల్ని కొనలేరని వాళ్ళకి తెలియదు కదా. డబ్బు మూటలు పట్టుకొని వస్తున్నారు, చూపిస్తారు. పదమూడో తేదీ ఓటేసి నాలుగో తేదీ వాళ్ళకి బుద్ధి చెప్పకపోతే మీరు చూస్తారు కదా.
ప్రజల నుంచి రెస్పాన్స్ సార్ మాట్లాడుకుంటూ వెళ్దాం. సో ప్రజలు ఈ గ్రామమే కదా సార్, ఏ గ్రామంలో తిరుగుతున్నా నాకు తెలిసి అనూహ్య స్పందన అయితే లభిస్తుంది. సో ఓవరాల్గా ఎలా ఉండొచ్చు అనుకున్నారు కోవూరు నియోజకవర్గం? అంటే గతంలో కంటే నాన్నగారికి ఎక్కువ మెజార్టీ ఉంది అవకాశం వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నారా?
ఇప్పుడు చూస్తున్న స్పందన అయితే మేము ఎప్పుడు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ఎన్నో ఎలక్షన్స్ నుంచి మేము చూస్తున్నాము. ప్రతి ఎలక్షన్లో ప్రచారం చేస్తాం మేము ఇంటింటికి వెళ్ళి, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి స్పందన మేము చూడలేదు. మేము వేసేది ఫ్యాన్కేనయ్యా, ఆయన పెట్టిన అన్నం తింటున్నాము, ఆయన ఆయన పెట్టిన మాకు మాకు ఇచ్చే డబ్బులతోనే మేము బతుకుతున్నాము, మా మేము బతుకున్నామంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు కరోనాలో మమ్మల్ని ఆదుకున్నాడు ఇలా చెప్తున్నారు. సో మేమైతే ఆయన చేసి చూపించాడు, మేము మేమేంటో ప్రజలకు తెలుసు. సో గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా మంచి మెజార్టీతో గెలుస్తామని నా నమ్మకం.
సో గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈసారి మంచి మెజార్టీతో మేము గెలవబోతున్నాం. ఎందుకంటే ఇది ఒక డబ్బుకి అదేవిధంగా ప్రజాభిమానానికి జరిగే ఒక యుద్ధం కాబట్టి ఖచ్చితంగా అల్టిమేట్గా ప్రజాభిమానమే గెలుపొందుతుంది. ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి కుటుంబం దాదాపు ఆరు సార్లు గత కొద్ది సంవత్సరాలుగా ఆ నియోజకవర్గ ప్రజలకు అండగా దండగా నిలుస్తుంది. ఏ ఆపద వచ్చినా సరే తమ ఇంట్లో మనుషులకి ఆపద వస్తే ఏ విధంగా స్పందిస్తారో అదేవిధంగా స్పందిస్తూ ముందుకెళ్తున్నారు. ఇక ప్రసన్న కుమార్ రెడ్డి గారి విషయానికి వస్తే ఒక ట్రస్ట్ స్థాపించి తన తండ్రి పేరు మీద ఒక ట్రస్ట్ స్థాపించి ఎక్కడ ఏ ఆపదలు వచ్చినా సరే, ఒకవేళ హెల్త్ బాగలేదన్నా లేకపోతే ఎలాంటి ఆపద ఉన్నా సరే వెంటనే తన జోబులోంచి డబ్బులు ఇస్తూ ఎంతోమంది ప్రజలు ఆదుకున్నారు. అలాంటిది ఈసారి జరగబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా నల్లపరెడ్డి కుటుంబానికే కోవూరు నియోజకవర్గ ప్రజలు పట్టం కడతారనడంలో ఎలాంటి సందేహం లేదు.